అందరికీ నమస్కారం. నేను మీ Honey Bee Ashok, ఎపికల్చర్ తేనెటీగల పెంపకం. ఈ తేనెటీగల పెంపకంలో భాగంగా ఈరోజు మైగ్రేషన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మెళకువల గురించి తెలుసుకుందాం. ముందుగా అసలు మైగ్రేషన్ అంటే ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. మైగ్రేషన్ అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి మార్చటాన్ని, షిఫ్ట్ చేయటాన్ని మైగ్రేషన్ అంటాం. అంటే ఉదాహరణకి మన యూనిట్ నుంచి సీజన్కి వెళ్ళటం కానివ్వండి, లేదా సీజన్ నుంచి మన షెల్టర్ జోన్కి రావటం కానివ్వండి, లేదా ఎక్కడి నుంచి అయినా మనం కొనుక్కుని తెచ్చుకోవటం కానివ్వండి, లేదా మన దగ్గర నుంచి ఎవరైనా కొనుక్కుని తీసుకెళ్ళటం కానివ్వండి. అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి మార్చటాన్ని మైగ్రేషన్ అని చెప్పి అంటూ ఉంటాం. ఈ మైగ్రేషన్లో చిన్న చిన్న మెళకువలు కొన్ని మనం తెలుసుకున్నట్లయితే కనుక ఈ తేనెటీగల్ని క్షేమంగా మనం గమ్యస్థానానికి చేర్చిన వాళ్ళం అవుతాం. ఏ చిన్నపాటి అజాగ్రత్తగా ఉన్నా ఇక్కడ మీరు గమనించండి, ఈ కాలనీస్ సుమారుగా 1100-1200 కిలోమీటర్లు ప్రయాణం చేసి మన దగ్గరికి వచ్చేసరికి సుమారుగా 250 బాక్సెస్ లారీ లోడ్ మొత్తం కూడా ఈగలు మొత్తం పూర్తిగా చనిపోయినాయి. 250 బాక్సెస్లోని ఈగలు మొత్తం కూడా చనిపోయినాయి. మనం కొన్ని చిన్నపాటి మెళకువలు పాటించడం వలన ఇటువంటి భారీ నష్టాలు జరగకుండా ఆ తేనెటీగల్ని కాపాడిన వాళ్ళం అవుతాము. ఈ మైగ్రేషన్ అనేది రెండు రకాలుగా జరుగుతుంది. అంటే దగ్గర ప్రాంతాలకు చేసేది ఒక పద్ధతి, దూర ప్రాంతాలకు చేసేది ఇంకొక పద్ధతి. ఈ దగ్గర ప్రాంతాలంటే సుమారుగా 100 కిలోమీటర్స్ కానివ్వండి, 200 కిలోమీటర్స్ వరకు, అంటే 4-5 అవర్స్ జర్నీ పట్టేదాన్ని దగ్గర ప్రాంతాలకు చేసేది క్లోజ్డ్ గేట్తో చేస్తాం. క్లోజ్డ్ గేట్ అంటే బాక్స్లోంచి ఈగలు బయటికి రాకుండా ఇన్నర్ కవర్ ప్యాక్ చేసి ఎంట్రన్స్ క్లోజ్ చేసి ఈగలు బయటికి రాకుండా చేస్తాం అనమాట, ప్యాకింగ్ చేసి. ఇవి లారీలో లోడ్ చేసుకున్నప్పుడు మనం బాక్స్ మీద బాక్స్ పెడతాం. అంటే సుమారుగా ఒక లారీకి 250 నుంచి 300 బాక్సెస్ వరకు లోడ్ చేస్తూ ఉంటాం. ఒక బాక్స్ మీద ఇంకొక బాక్స్ పెట్టినప్పుడు బాక్స్కి బాక్స్కి మధ్యలో గ్యాప్ అనేది ఉండాలి. అంటే ఇక్కడ బాక్స్ అంటే మనకి టాప్తో సహా బాక్స్ వస్తుంది, కానీ మైగ్రేషన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా టాప్ రిమూవ్ చేయాలి, టాప్ పెట్టకూడదు, టాప్ విడిగా లోడ్ చేసుకోవాలి. టాప్తో క్లోజ్ చేస్తే, కవర్ చేస్తే ఏమవుతుందంటే ఆ ఈగలకి గాలి అనేది ఫ్రీగా వెళ్ళక ఈగలు మొత్తం చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని టాప్ రిమూవ్ చేసి విడిగా పెట్టుకోవాలి, విడిగా లోడ్ చేసుకుని తీసుకెళ్ళాలి. ఇలా ఒకదాని మీద ఒకటి బాక్స్ లోడ్ చేసుకుని మనకి దగ్గర కనుక 200 కిలోమీటర్స్ అంటే 4-5 అవర్స్లో వెళ్ళిపోతాం పాయింట్కి, మనం చేరవలసిన గమ్యస్థానానికి వెళ్ళిపోయి వెంటనే అన్లోడ్ చేసుకుంటాం, ఇబ్బంది అనేది ఉండదు. రెండవది, లాంగ్ డిస్టెన్స్ అంటే 1000 కిలోమీటర్ల నుంచి 2000 కిలోమీటర్లు, 3000 కిలోమీటర్ల డిస్టెన్స్ మైగ్రేషన్ చేసేటప్పుడు ఓపెన్ గేట్తో మైగ్రేషన్ చేస్తాం. ఓపెన్ గేట్తో అంటే ఆ ఈగలు బయటకు వచ్చే ఎంట్రన్స్ అనేది క్లోజ్ చేయము, ఓపెన్గా అట్టు పెడతాం. ఓపెన్గా అట్టు పెడతాం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ లోన టెంపరేచర్ పెరిగినా ఈగలు బయటకు వచ్చే గాలి అనేది తీసుకుంటే కనుక ఓపెన్ గేట్తో చేస్తూ ఉంటాము. ఈ ఓపెన్ గేట్తో లోడ్ చేసినా ఇలా బాక్స్కి బాక్స్కి మధ్యలో గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. తర్వాత ఆ లారీ మొత్తం కూడా ఈ దోమతెర క్లాత్తో కవర్ చేసేస్తాం. అంటే బయటకు వచ్చిన ఈగలు బయటికి వెళ్ళిపోకోకుండా కవర్ చేసేసి పైన గ్రీన్ మ్యాట్ వేస్తాం. గ్రీన్ మ్యాట్ వేస్తే ఏమవుతుందంటే ఈ సూర్యకిరణాలు డైరెక్ట్గా పడుకోకుండా లోన కొంచెం చల్లగా ఉండటం కోసం. ఈ లారీ లోడ్ అయ్యి ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత దారిలో ఎక్కడా కూడా బండి హోల్డింగ్లు అనేది పెట్టకూడదు. అంటే లాంగ్ డిస్టెన్స్ వలన డ్రైవర్ సింగిల్ డ్రైవర్ అయితే కనుక నిద్ర చాలక నైట్ మొత్తం జర్నీ చేసి డే టైం ఎక్కడన్నా చెట్టు కింద పెట్టుకుని సైడ్ అంటే పార్కింగ్లో పెట్టుకుని 1 గంట 2 గంటలు పడుకుంటూ ఉంటారు ఈ డ్రైవర్స్, ఆపరేటర్స్. ఇలా లోడ్ అయిన బండిని హోల్డ్లో పెడితే కనుక ఈగలు మొత్తం చనిపోయే అవకాశం ఉంది. అసలు ముందు ఫస్ట్ పాయింట్ సమ్మర్లో మైగ్రేషన్స్ అనేవి తగ్గించుకుంటే మంచిది, ఫస్ట్ పాయింట్. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సి వస్తే కనుక ఇలా ఓపెన్ గేట్తో లోడ్ చేసుకుని ప్రతి 1 అవర్ 2 అవర్స్కి డ్రింకింగ్ వాటర్ అనేది చల్లుతూ ఉండాలి. తేనెటీగలు కూడా జీవులే కదండి, వాటికి డ్రింకింగ్ వాటర్ అవసరం. లోన తేనె ఉంటుంది, పోలేని ఉంటుంది, కానీ డ్రింకింగ్ వాటర్ లేకపోతే ఏమవుతుంది? మనకి సమ్మర్లో డ్రింకింగ్ వాటర్ లేకపోతే 2 అవర్స్ మన పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. డ్రింకింగ్ వాటర్ అనేది మధ్య మధ్యలో స్ప్రే చేస్తూ ఉండాలి. మన పాయింట్కి ఈ వెహికల్ చేరగానే అన్లోడ్ చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. వచ్చిన తర్వాత మనం ఈ అన్లోడింగ్ చేసే వర్కర్స్ని గ్యాదర్ చేసుకోవటం, ఇలా సమయం డిలే చేస్తే కనుక 1 అవర్ బండి హోల్డింగ్లో ఉంటే ఈగలు మొత్తం చనిపోతాయి. ఎందుకంటే అప్పటికే 1 day 1.5 day journey చేసి వస్తాయి, 2 డేస్ జర్నీ చేసి వస్తాయి. అప్పటి వరకు అవి వాటికి ఫ్రీగా గాలి అనేది తగలలేదు.
ఆ వ్యాన్లో తీలా.
బండి నడుస్తూ ఉంటే ఎంతో కొంత గాలి అనేది తగులుతూ ఉంటుంది. ఒక్కసారి కనుక బండిని హోల్డింగ్లో పెట్టామంటే, ఉదాహరణ నేను చెబుతున్నా, మన బస్సు నిండా ప్యాసింజర్స్ ఎక్కారు, బస్సు ప్రయాణం చేస్తూ ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. ఏదైనా స్టాప్లో ఒక్క నిమిషం బస్సు ఆపితే లోన ఉన్న మన పరిస్థితి ఎలా ఉంటుంది చూడండి. ఒక్క నిమిషం కనుక బస్సు ఆగితే లోనకి గాలి రాక ఉమ్మదనం వచ్చేసి చికాకు వచ్చేసి పక్కన వాళ్ళ మీద వీళ్ళ మీద అరవటం మొదలు పెడుతూ ఉంటాం ఆ డ్రైవర్ మీద.
బండి మూవ్ అవుతూ ఉంటే కనుక ప్రాబ్లం లేదు. బండి హోల్డింగ్లో పెట్టామా వెంటనే వీటిలో అలజడి అనేది మొదలై ఈగలన్నీ కూడా ఈ ఉమ్మదనానికి లోన టెంపరేచర్ పెరిగి చనిపోయే అవకాశం ఉంటుంది.
ఓ ఏమేగా
కనుక బండి మన పాయింట్కి రాగానే అన్లోడింగ్ చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి.
ఆపేస్తున్నా.
వితిన్ 1 అవర్లో అన్లోడింగ్ అనేది అయిపోవాలి. అన్లోడ్ చేసిన వెంటనే ప్రతి బాక్సు ఇన్నర్ కవర్ మీద కూడా వాటర్ అనేది చల్లుతూ ఉండాలి. ఇటువంటి చిన్న చిన్న మెళకువలు కనుక మనం పాటిస్తే ఈ భారీ నష్టాల నుంచి ఆ తేనెటీగల్ని కాపాడిన వాళ్ళం అవుతాం.